పద్దెనిమిది అధ్యాయంలోకి వచ్చేసరికి మొదటి వచనం నుండి చదువుదాం. మరియు మమ్రే దగ్గరనున్న సింధూర వనములో అబ్రాము ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చుండి ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడెను. అతడు కనులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుష్యులు అతని ఎదుట నిలవబడి ఉండిరి. అతడు వారిని చూచి గుడారపు వాకిటి నుండి వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తి నేల మట్టుకు వంగి, ప్రభువా, నీ కటాక్షము నా మీద ఉన్న యెడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు. చాలండి. మూడవ గుణలక్షణాన్ని అబ్రాములో మనం కనుక చూడగలిగితే, అబ్రాము దైవికమైనటువంటి వ్యక్తి అనే దానికి సాదృశ్యంగా మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటూ ఉండగా, ఇగో దేవుని యొక్క సేవకులు అన్న విషయాన్ని ఎప్పుడైతే తెలుసుకున్నాడో, తెలుసుకున్నటువంటి అబ్రాము నిలబడ్డానికి ఏమాత్రం కూడా అతడు అవకాశం యొక్క పరిగెత్తకుండా వెళ్ళి నేల మట్టుకు వంగి తన స్వభావాన్ని అక్కడ చూపిస్తూ ఉన్నాడు, తన మనస్తత్వాన్ని చూపిస్తూ ఉన్నాడు. చాలాసార్లు మనం మనకు బాగా దగ్గర బంధువులు వచ్చారనుకోండి, ఏదో బాగా నిమగ్నం అయిపోయి ఏదో పనిలో ఉన్నాం, వారిని చూడగానే ఏం చేస్తాం, ఎక్కడ పనులు అక్కడ వదిలేసి వారి వారితోటి ఆ సంతోషంలో పాల్గొనడానికి ఏం చేస్తాం, వారిని దగ్గరికి తీసుకొని వారిని ఇంట్లోకి తీసుకెళ్ళి కూర్చోబెట్టి ఇక మనం మన పనులన్నీ మర్చిపోతాం. మనకు చాలా పనులు ఉన్నాయి అప్పటికే. ఆ పనుల కంటే మిక్కిలి గొప్పవారిగా వారిని ఎంచుకుంటే తప్పక వారి కోసం మన సమయాన్ని కేటాయిస్తాం. వెంటనే వెంట వెంటనే వెంట వెంటనే వారికి ఏదో చేయాలి, ఏదో చేయాలి, ఏదో చేయాలని తాపత్రయపడతా ఉంటాం, తాపత్రయపడతా ఉంటాం. వాళ్ళు కనుక కనీసం మంచినీళ్ళు తాగలేదనుకోండి, ఊరుకుంటామా? ఏం చేస్తాం? పదే పదే వారిని బలవంత పెడతా ఉంటాం. వారు తినిందాకా వెళ్ళడానికి వీల్లేదని ఆర్డర్ జారీ చేస్తాం. బాగా దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తులకు మనం ఇచ్చే మర్యాద. అబ్రాములో కనబడుతున్నటువంటి మూడవ గుణలక్షణం ఏంటి అని అంటే, ఎప్పుడైతే దర్శనమందు దేవుని చూశాడో ఆ దర్శనములో నుండి అప్పుడే ఎదురుగా వస్తున్నటువంటి సేవకులు ముగ్గురు తన ఎదురుగా వస్తున్నటువంటి విషయాన్ని గ్రహించినటువంటి అబ్రాము వెంటనే తనకున్నటువంటి పరిస్థితులన్నింటినీ పక్కన పెట్టేసి పరిగెత్తుకుంటూ వెళ్ళి నేల మట్టుకు వంగి, నీ దాసుని మీరు దాటిపోవద్దు అనని వారిని బలవంతము చేసి అబ్రాము వారిని లోపలికి తీసుకుని వెళ్ళే వరకు వారి కాలు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చాడు. సత్కరించి గౌరవించాల్సినటువంటి రీతిలో గౌరవించి వారిని తన గృహానికి తీసుకెళ్ళి వారితో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఇదిగో ఇప్పటికే మధ్యాహ్నం అయింది, కాబట్టి నీ దాసుని ఇంటికి వచ్చిన మీరు ఒట్టిగా వెళ్ళడానికి వీల్లేదు, కాబట్టి భోంచేసి వెళ్ళాలని చెప్పనని అబ్రాము వారితోటి మాట్లాడుతున్న మాటలు మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అంటాడు, నేను కొంచెము నీళ్లు తెప్పించేదను, దయచేసి కాలు కడుక్కుని ఈ చెట్టు క్రింద అలసట తీర్చుకునిడి, కొంచెం ఆహారము తెచ్చేదను, మీ ప్రాణములను బలపరుచుకునిడి, తరువాత మీరు వెళ్ళవచ్చును. ఇందు నిమిత్తము కదా నీ దాసుని యొద్దకు వచ్చితిరనిను. చాలండి. ఏమాత్రం కూడా వారిని తినకుండా పంపడానికి మాత్రం ఊరుకోవడం లేదు. ఎట్టోకట్ట వారి వారు తన గృహంలో కాస్త చేయగలగాలన్నది అబ్రాము మనసులో ఉన్నటువంటి గొప్ప ఆలోచన. వాక్య భాగంలో రాయబడిన మాట ఒక మాట, ఆ హెబ్రీయులకు రాసిన పత్రికలో పదమూడో అధ్యాయం మొదటి వచనంలో ఒక మాట ఉంది. అబ్రా అబ్రాముని గురించి హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదమూడో అధ్యాయం మొదటి వచనం, సహోదర ప్రేమ నిలువరముగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరవకుడి, దాని వలన కొందరు ఎరుగకయే దేవదూతలకు, అదండి ఎరుగకయే, కొందరు ఎరుగకయే ఆతిథ్యము చేయ మరవకుడి. ఎట్నుంచి ఆశీర్వాదం వస్తుందో, ఎట్నుంచి దీవెన వస్తుందో, ఎట్నుంచి మనకు మేలు జరుగుతుందో తెలియదు. ఆతిథ్యము చేయ మరవకుడి. ఇతరులకు ఉపయోగపడేటువంటి విషయంలో, ఇతరులకు పెట్టేటువంటి విషయంలో, ఇతరులకు సహాయపడేటువంటి విషయంలో నువ్వు ఏదైతే చేస్తావో అది తప్పక నీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది.
బీదలను కటాక్షించేవాడు ధన్యుడు అని గత నాలుగు ఐదు వారాల క్రితం మనం ఆ వర్తమానాన్ని విని ఉన్నాం. ఎందుకు బీదలను కటాక్షించాలి? ఇదిగో వారికి చేస్తే నాకు చేసినట్టే అని దేవుడే స్టేట్మెంట్ ఇస్తూ మాట్లాడుతున్నాడండి. ఇది నేను ఆకలి కొని ఉన్నాను, నాకు ఆహారం మీరు మా ఆకలి కొని ఉన్నాను, ఆహారం పెట్టలేదు. దప్పికొని ఉన్నాను, దాహం ఇయ్యలేదు. వస్త్రహీనుడై ఉన్నాను, వస్త్రాన్ని ఇవ్వలేదు. అయ్యా ఇవన్నీ మేము ఎప్పుడు చే ఎప్పుడు నీకు ఎప్పుడు మేమేమి చేయలేదే, ఇట్లా ఇట్లా ఇట్లాంటి పనులు నువ్వు కనపడితే బాగానే చూసుకునే వాళ్ళం, నువ్వు ఎప్పుడు కనపడలేదు. ప్రార్థనకు మాత్రం డైలీ వస్తా ఉన్నావు, ఇట్లాంటి పనులు మాత్రం ఒకవేళ నువ్వు కనపడితే చేసేవాళ్ళం కదా, నువ్వు ఎప్పుడు కనపడలేదే. పిచ్చోళ్ళారా, నేను కనపడడం కాదు. ఇదిగో ఎవరైతే లేని వాళ్ళు ఉన్నారో, ఎవరైతే అక్కర్లో ఉన్నారో, ఎవరైతే కొరతలో ఉన్నారో వారికి చేస్తే ఏమంటాడు? నాకు చేసినట్టు. ఈ మాట వింటే నాకు ఇప్పుడు ఎక్కడ ఎవరు అబద్ధాలు లేకపోతే ఇదిగో వాడు కావాలని ఈ పని చేస్తున్నాడని తెలిసి కూడా ఏమో మళ్ళీ అక్కడి నుంచి ఏమి ఆశీర్వాదం పోద్దానని ఎవరు అడిగినా కూడా వాళ్ళకి నా దగ్గర ఉన్న దాన్ని ఇచ్చేస్తా ఉన్నా. కొంతమంది అలాంటి పరిస్థితి కాకపోయినా కూడా మళ్ళా అలాంటి అక్కరతోటి వచ్చి అడిగినప్పటికీ ఏమో ఎట్నుంచి ఏమవుతుందో, ఎందుకు ఈ బాధ, పోతే ఎంత పోద్ది అని అనిపించి ఎవరు సహాయం అడిగితే వారికి సహాయం చేయడం నా హృదయంలో దేవుడు పెట్టినటువంటి ఆలోచన. కాబట్టి దేవుడు ఈ రాత్రి వేళ జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట, ఆతిథ్యము చేయ మరవకుడి, కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆహారమును ఇచ్చిరి, ఆహారమును పెట్టిరి, ఆతిథ్యము చేయ మరచిపోవద్దు అని అంటున్నాడండి. ఎవరు చేశారు? అబ్రాము దేవుని యొక్క దూతలు ఆ రాత్రి సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేయడానికి వచ్చారన్న విషయాన్ని తెలియదు. కానీ అబ్రాహం మాత్రం వారికి ఆతిథ్యం చేయడానికి మాత్రం ఇష్టపడిన వాడై వారిని బలవంత పెట్టి శారాయికి పెనప్పగిస్తా ఉన్నాడు. ఏమంటాడు? అబ్రాహాము గుడారములో నున్న శారాయి వద్దకు త్వరగా వెళ్ళి నీవు త్వరగా త్వరపడి మూడు మానికల పిండిని తెచ్చి పిసికి రొట్టెలు చేయమని చెప్పెను.
మరియు అబ్రాము పశువుల మంద మందకు పరుగెత్తి ఒక మంచి లేత దూడను తెచ్చి ఒక పనివానికి అప్పగించెను.
అబ్రహాము పశువుల పరిగెత్తి
వాడు దాన్ని త్వరగా సిద్ధపరిచెను.
వాడు తరువాత అతడు
తరువాత అతడు వెన్నను పాలను తాను సిద్ధము చేయించిన దూడను తెచ్చి వారి ఎదుట పెట్టి వారు భోజనము చేయుచుండగా వారి యొద్ద చెట్టు క్రింద వారికి భోజనం పెట్టాడు. కావలసిన అన్ని సమకూర్చి ఆ చెట్టు కింద వారు భోజనం చేస్తూ ఉంటే ఆనందిస్తూ ఉన్నాడు, చూసి ఆనందిస్తూ ఉన్నాడు. హృదయమారా చేశాడట, హృదయమారా చేశాడు. ఊరకనే పోతుందా ప్రతిఫలం? గిన్నెడు చన్నీళ్ళు ఇస్తేనే మీ ప్రతిఫలం ఒట్టిగా పోదు అని లేఖనం సెలవిస్తూ ఉంది. గిన్నెడు చన్నీళ్ళకే ప్రతిఫలం ఒట్టిగా పోకపోతే మూడు మానికలు పిండి తెచ్చి ఇదిగో మంచి లేత దూడని తీసుకొచ్చి తయారు చేసి శ్రమపడి త్వరపడి తీసుకొచ్చి అంత ఆశతో ఎదురు చేసినట్టు అబ్రాహామును విడిచిపెడతాడా అని అంటే, అబ్రాహాము జీవితంలో డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ప్రారంభించినటువంటి తన యొక్క విశ్వాసపు ప్రయాణం వందవ సంవత్సరంకి వచ్చేసరికి ఇదిగో ఈ ఆతిథ్యము ద్వారా ఆ దేవుని యొక్క దూతలు ఒక పక్క సొదొమ గొమొర్రాన్ని నాశనం చేయడానికి వచ్చిన దూతలు ఇదిగో అబ్రాహాముతోటి ఆశీర్వచనాన్ని పలుకుతా ఉన్నారు. అబ్రాహామా, నీకున్నటువంటి కొరత కొదువ, నువ్వు ఇప్పటి వరకు ఎదురు చూస్తున్నటువంటి నీకు ఆ కుమారుణ్ణి మీదటికి మేము వచ్చేసరికి మీదటికి కాలమున
నీ యొద్దకు నిశ్చయముగా మరలా వచ్చెదను.
అదండి నీ వద్దకు మరలా తిరిగి నిశ్చయముగా వచ్చేదను.
అప్పుడు నీ భార్య అయిన శారా
అప్పుడు నీ భార్య అయిన శారయి
ఒక కుమారుడు కలుగునని
ఒక కుమారుడు కలుగునని చెప్పాను. చాలండి, ఎంత గొప్ప ఆశీర్వాదం. పాతిక సంవత్సరాల నిరీక్షణ విశ్వాసపు ప్రయాణంలో ఇది ఎరుగకయే అంటే బిడ్డని ఆశీర్వాదనంగా ఇస్తాడని చెప్పానని అబ్రాహాము పనిచేసిన పని కాదండి అది. అబ్రాహాము ఏమి ఆశించకుండానే పనిచేశాడు. కానీ దేవుడు మాత్రం మన పనిని ఊరకనే చేయించుకునేవాడు కాదు. మనం ఎంత ఆసక్తితోటి మనం పని చేస్తామో ఆ పని ఊరకనే ఆయన చేయించుకోడు. దాన్ని తగిన ప్రతిఫలాన్ని ఈరోజు కాదు రేపటికైనా కానీ దాన్ని సిద్ధపరిచి నీ కోసం ఆయన అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. మీదటికి మేము వచ్చే సమయానికి నీ భార్య కౌగిటిలో కుమారుడు ఉంటాడని సెలవిచ్చాడు.
కనుక దేవుడు ఈ రాత్రి వేళ నీతో నాతో మనతో మాట్లాడుతున్న మాట, అబ్రాము తన జీవితంలో తన విశ్వాసపు ప్రయాణమును ప్రారంభించినటువంటి తొలి దినాలను అబ్రాము యొక్క మనస్తత్వాన్ని దేవుడు గమనిస్తూ వచ్చాడు. కలహం పుట్టిన చోటేమో మనం కలహం ఉండకూడదని అబ్రహాం మాట్లాడుతూ తన యొక్క పరిణితి కలిగినటువంటి విశ్వాసము కలిగినటువంటి వీరుడైనటువంటి అబ్రామును అక్కడ దేవుడు కనపరుస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ఏం చేశాడు? పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో అబ్రాము తన తమ్ముడు చెరపట్టబడినని విని తన ఎంట పుట్టి అలవరచబడిన ఆ మూడు వందల పద్దెనిమిది మందిని వెంట పెట్టుకుని దాను మట్టుకు ఆ రాజులను తరిమెను. అంటే తనతో పాటు వచ్చినటువంటి వ్యక్తులకు అబ్రాము సహాయకుడిగా ఉన్నాడండి. మూడవది, అబ్రాములో ఉన్న గుణలక్షణం ఆతిథ్యం ఇచ్చేటువంటి గుణలక్షణాన్ని కలిగి ఉన్నాడు. ఇతరులకు పెట్టేటువంటి స్వభావాన్ని కలిగి ఉన్నాడు. ఇతరులకు ఇచ్చే స్వభావాన్ని కలిగి ఉన్నాడు. ఆ ఇచ్చేది కూడా శ్రేష్టమైనది ఇవ్వాలనే ఆశ కలిగినటువంటి అబ్రామును మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఇదిగో దేవుని యొక్క దూతలు, దేవుని యొక్క సేవకులు అన్న స్పృహ అబ్రాము కలిగి పరిచర్య చేయడానికి ఇష్టపడ్డాడు. ఆ పరిచర్య ఫలితంగా అబ్రాము జీవితంలో లేని కొరతలు తీర్చబడ్డాయి. ఈ గుణలక్షణాలు మాత్రమే కాక ఇంకేం కలిగి ఉన్నాడు చదువుదాం. పద్దెనిమిది అధ్యాయం ఇరవై రెండో వచనం. ఆ మనుష్యులు అక్కడి నుండి తిరిగి సొదొమ వైపు వెళ్ళిరి. అబ్రహాము ఇంకా యెహోవా సన్నిధిని నిలిచుండెను. అప్పుడు అబ్రహాము సమీపించి ఇట్లనెను, దుష్టులతో కూడా నీతిమంతులు నాశనము చేయుదువా? చాలు చాలండి. అబ్రహాముతోటి ఆశీర్వచనాన్ని పలికినటువంటి ఆ దేవుని యొక్క సేవకులు ఎక్కడికి వెళ్తున్నారు? సొదొమ గొమొర్రా దేవుని మాట వినే పరిస్థితిలో కనబడడం లేదు. ఇప్పుడు నాశనం చేయడానికి అక్కడి నుంచి బయలుదేరుతున్నారు. అబ్రాహాముకు తెలియదు. తర్వాత వాళ్ళే అన్నారు, అబ్రామా, నువ్వు చేసినటువంటి ఈ మంచి మర్యాదను బట్టి, నీకున్నటువంటి ఈ మంచి మనసును బట్టి ఇక నీకు చెప్పకుండా అయితే మేమేం ఉండలేము. కాబట్టి ఇదిగో మేము చేయాలనుకున్న పని ఇది, ఈ పని మీద మేము వచ్చాము, దారిలో మాకు ఆతిథ్యం ఇచ్చాము, మంచిదే. కాబట్టి ఇప్పుడు సొదొమ గొమొర్రాకి వెళ్ళి దాన్ని నాశనం చేయాలనుకుంటున్నాము అని చెప్పని ఒక మాట చెవినేసా.
విని వినగానే అబ్రాము యొక్క మనస్సు కలిచివేసిపోయింది. ఏమాత్రంగా తట్టుకోలేకపోయాడు. ఇదిగో నాతో పాటు ప్రయాణం చేసినటువంటి లోతు కూడా ఆ పట్టణంలో ఉన్నాడు. ఇద్దరం కూడా ఇదిగో నా పిలుపును అందుకుని నా పిలుపును బట్టి నాతో పాటు ప్రయాణాన్ని కొనసాగించినటువంటి లోతు, ఇదిగో కలహం ఉండకూడదనంటే నా మాట వినినటువంటి లోతు, ఇదిగో దాను మట్టుకు లోతు కోసమే కదా నేను నలుగురు రాజులను తరిమింది, మూడు వందల పద్దెనిమిది మందిని తీసుకుని వెళ్ళి ఇంతగా కాపాడుకున్నటువంటి లోతు ఈరోజు నాశనం అయిపోతానంటే నేను ఎలా చూస్తూ ఉండాలి అని తన హృదయంలో ఒకవేళ కదిలించబడి ఉండొచ్చు. ఇప్పుడు అబ్రాహాము చేస్తున్న పని ఏంటో తెలుసా? తన సహోదరుడైనటువంటి లోతు నిమిత్తమై ఇదిగో నాశనం కాబోతున్నటువంటి ప్రజలలో లోతు ఉన్నాడని తెలుసుకుని ఆ నాశనం కాబోతున్నటువంటి ప్రజల మధ్యలో నుండి తప్పించబడు నిమిత్తమై అబ్రాము ప్రార్థన చేస్తున్నాడు అంటండి. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. అబ్రాములో కనబడుతున్నటువంటి నాలుగవ లక్షణం ఏంటి అంటే ఇతరుల కోసం ప్రార్థించేటువంటి మనస్సును మనం అక్కడ చూస్తున్నాం. ఆశీర్వాదం పొందుకున్న కొన్ని గంటల్లోనే ఇప్పుడు అబ్రామ్ ఏం చేస్తాడు తెలుసా? తనకు కొదువేమీ లేదు. ఇదిగో పుట్టబోయేటువంటి కుమారుణ్ణి ఆల్రెడీ దేవుడు ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఆల్రెడీ అబ్రాముకు కావాల్సినటువంటి సంపద అంతా కూడా అబ్రాహం దగ్గర ఉంది. ఇప్పుడు అబ్రాము వరకు సేఫ్గా ఉన్నాడు. అబ్రాముకు కలిగే నష్టం ఏదీ లేదు. ఇప్పుడు కలిగే నష్టం అంతా ఎవరికి? లోతుకి నష్టం కలగబోతా ఉంది. లోతుకి కష్టం కలగబోతా ఉంది. లోతు సమస్యల్లో ఇరుక్కోబోతా ఉన్నాడు. కాబట్టి వారితో పాటు లోతు కుటుంబం కూడా నాశనం అయిపోతుందేమో అనే భయంతో ఇప్పుడు అబ్రాహం తీసుకున్న తీర్మానం ఏంటో తెలుసా? ఆ రాత్రంతా యెహోవా సన్నిధిలో నిలుచుని ఉన్నాడంటండి. చదువుదాం అన్నమాట.
ఆ మనుషులు
ఆ మనుషులు అక్కడి నుండి తిరిగి సొదొమ వైపుగా వెళ్ళిరి.
సొదొమ వైపు అబ్రహాము ఇంకా యెహోవా
అబ్రహాము ఇంకా యెహోవా సన్నిధిని నిలుచుండెను.
అప్పుడు అబ్రహాము
అప్పుడు అబ్రహాము సమీపించి ఇట్ల నేను దుష్టులతో కూడా నీతిమంతులను నాశనము చేయుదువా?
ఆ పట్టణంలో ఒకవేళ యాభై
ఆ పట్టణంలో ఒకవేళ యాభై మంది నీతిమంతులను ఎడల దానిలోనున్న యాభై మంది నీతిమంతుల్ని నిమిత్తము ఆ స్థలమును నాశనము చేయకుందువా?
దానిలో యాభై ఆ
ఆ చొప్పున చేసి దుష్టులతో కూడా నీతిమంతులను చంపుట నీకు దూరమవునుగాక. నీతిమంతుని దుష్టునితో సమముగా ఎంచుట నీకు దూరమవునుగాక. సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు న్యాయము చేయుడా అని చెప్పినప్పుడు యెహోవా సొదొమ పట్టణములో యాభై మంది నీతిమంతులు నాకు కనబడిన యెడల వారిని బట్టి ఆ స్థలమంతటిని. ఎవరు చెప్తున్నారు ఈ మాట? ఆ యెహోవా చెప్తున్నాడు. ఎక్కడ ప్రార్థన చేస్తున్నాడు? యెహోవా సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. ఇప్పుడు దేవుడు అబ్రాము యొక్క మాటకు స్పందిస్తా ఉన్నాడండి. ఎంత శ్రద్ధ తీసుకున్నాడు అబ్రాము. ఎవరి కోసం ఈ శ్రద్ధ అంతా? ఆ పట్టణంలో నాశనం కాబోతూ ఉన్నటువంటి లోతు నిమిత్తమై. ఆ రాత్రంతా యెహోవా సన్నిధిలో ఉంటే ఇప్పుడు అబ్రాము ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా నీతిమంతులను దుష్టులతో కూడా నాశనం చేసే ఆలోచన నీకుంటే అది దూరమవునుగాక. ఎలాంటి ప్రార్థన అబ్రాము హృదయంలో నుండి వస్తుందండి. ప్రార్థన చేస్తున్నాడు ఇతరుల కోసం. ఇతరులు నాశనం అయిపోతా ఉంటే అది చూస్తూ ఉండలేక తనకున్న సంతోషాన్ని సైతం పక్కన పెట్టేసి ఇతరుల యొక్క దుఃఖముతోటి పాలిభాగస్తుడు అవుతా ఉన్నాడు. తన సంతోషమే ఆనందంగా ఎంచుకోక, తన వరకు తానే భావించుకొనక ఇతరులు నాశనం అవబోతున్నటువంటి వ్యక్తుల నిమిత్తమై అబ్రాము కన్నీటితో ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థన చదువుతూ ఉంటే మనం ఒకసారి ఆలోచన చేస్తూ ఉంటే ఎలాంటి మాటలు అబ్రాము పలుకుతూ ఉన్నాడు. అయ్యా యాభై మంది ఉంటేనే నువ్వు రక్షిస్తావా? యాభై మంది ఉంటే ఖచ్చితంగా రక్షిస్తాను. సరే యాభై కాదు నలభై మంది ఉంటే, నలభై మంది కాదు ముప్పై మంది, ముప్పై మంది కాకపోతే పది మంది, పది మంది కాకపోతే ఐదుగురు, ఇది ఇవన్నీ కాదు కానీ ఒక్కడున్నా రక్షిస్తావా అంటే ఎంతసేపు ప్రార్థన చేసి దేవుడితో పెనుగులాడాడు లోతు నిమిత్తమే. ఒక్కని కోసం ఒక్కని కోసం నీ మనసు మార్చుకోవా అని దేవుడితో అంటా ఉంటే అబ్రాము నిమిత్తమై దేవుడు ఇదిగో తన కుటుంబం అంతటిని, లోతును లోతు కుటుంబం అంతటిని కూడా రక్షించు నిమిత్తమై ఇదిగో సొదొమ గొమొర్రా అగ్నిగంధకాలచే కాల్చివేయబడ్డానికి ముందుగా దూతలు వెళ్ళి లోతు కుటుంబాన్ని సిద్ధపరిచి వెంట పెట్టుకుని చేయబట్టుకుని ఆ పట్టణము గవిని వెలుపలకు దాటించే అంత ప్రేమను దేవుడు అబ్రహాము యొక్క ప్రార్థనకు ఇచ్చాడండి. ఆ తర్వాత తన మనసు మార్చుకోక ఒకవేళ సొదొమ వైపు చూసి ఉప్పు స్తంభంగా లోతు భార్య అయితే ఉండొచ్చేమో, అది ఆమె యొక్క తప్పిదం బట్టి, కానీ దేవుడు మాత్రం చేయాలని మాత్రం కాదు. దేవుడు తప్పించాలనే ప్రయత్నం చేశాడు. ఎందును బట్టి? అబ్రహాము ప్రార్థన చేస్తున్నాడు ఒక పక్క. అబ్రహాము ప్రార్థన, అబ్రహాము యొక్క ప్రార్థనకి దేవుడు దాటి వెళ్ళలేక లోతు కుటుంబాన్ని తప్పించిన వాడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఒక దైవికమైనటువంటి కుటుంబంలో కనబడాల్సినటువంటి గుణ లక్షణాలను ఇదిగో అబ్రహాము తన యొక్క జీవితము ప్రారంభంలో కనబడుతున్నటువంటి మాటలు మనం వింటూ ఉండగా, అబ్రహాము తన దేశము నుండి, తన యొక్క ప్రాంతము నుండి, తన బంధువుల యొద్ద నుండి బయటికి రావడం మాత్రమే కాదు చేసిన పని. కలహం ఉన్న చోట కలహం ఉండకూడదన్నాడు. తర్వాత మా తన తమ్ముడు చెరపట్టబడ్డాడన్న విషయాన్ని తెలుసుకుని ఇదిగో తన తమ్ముడికి సహాయపడడానికి ఇష్టపడ్డాడు.
తన తమ్ముడు చెరపట్ట.
అంత మాత్రమే కాదు, ఇదిగో సేవకులు వచ్చారన్నప్పుడు వారిని నేల నేల మట్టుకు వంగి వారికి ఆతిథ్యం ఇచ్చి వారిని ఘనపరిచినటువంటి వ్యక్తికి అబ్రహామును చూస్తా ఉన్నా. నాలుగవది, ఇదిగో లోతు సొదొమ గొమొర్రాలో ఉన్నాడని తెలుసుకుని ఆ పట్టణం నాశనం అయిపోతుందేమోనని భయంతో ఇదిగో దేవునితో పెనుగులాడటం మొదలుపెట్టాడు. ఇతరుల కోసం ప్రార్థించే స్వభావం. ఈ నాలుగు గుణ లక్షణాలు అబ్రహాము యొక్క విశ్వాసపు ప్రయాణంలో కనబడతా ఉన్నాయి. ఈ రాత్రి వేళ ఈ గుణ లక్షణాల్లో నీ ఒకవేళ ఏ గుణలక్షణాన్ని మర్చిపోయి ఉన్నావు, ఏ గుణలక్షణాన్ని నేర్చుకోవాల్సిన వ్యక్తి అయి ఉన్నావో పరిశీలన చేసుకుని ప్రార్థన చేసుకుందాం. తలలో ఉంచుదాం.